అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the dots Bihar ఎన్నికల విశ్లేషణ రెండవ భాగంలోకి స్వాగతం.
ఒకసారి కాదు, రెండుసార్లు అంతకన్నా కాదు, ఏకంగా తొమ్మిది పర్యాయాలు బీహార్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన రాజకీయ దురంధరుడు రామ్ మనోహర్ లోహియా, కర్పూరి ఠాకూర్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ వంటి దిగ్గజ సోషలిస్టులతో భుజం కలిపి నడిచినవాడు. జయప్రకాష్ నారాయణ చేపట్టిన సోషలిస్టు ఉద్యమంలో పాలు పంచుకున్నవాడు. ప్రత్యక్ష ఎన్నికలలో పోటీ చేయకుండానే ముఖ్యమంత్రిగా గత ఇరవై ఏళ్లుగా బీహార్ను ఏలుతున్న అపర చాణక్యుడు. అటువంటి నేతకు డెబ్భై నాలుగేళ్లకే అనారోగ్యం అలుముకుంటున్నదా? లేక ఇదంతా ఆయనను రాజకీయాల నుంచి సాగనంపేందుకు జరుగుతున్న కుటిల ప్రయత్నమా? బీహార్ శాసనసభకు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలే నితీష్ కుమార్కు చివరి ఎన్నికలు కానున్నాయా? ఒకసారి తరచి చూద్దాం రండి.
nitishkumar మళ్ళీ బీహార్ ముఖ్యమంత్రి కావడంపై అటు పార్టీలోనూ అటు జనంలోనూ వ్యక్తం అవుతున్న అనుమానాల గురించి గత భాగంలో చర్చించాం. బీహార్ ప్రజల్లోనూ JDU నేతలలోనూ ఉన్న ఈ అనుమానాలను బలపరిచే రీతిలోనే భారతీయ జనతా పార్టీ పెద్దల ప్రచారం ప్రస్తుత ఎన్నికల్లో కొనసాగుతోంది. బీహార్ రాష్ట్ర శాసనసభకు ఇరవై ఇరవైలో జరిగిన ఎన్నికలలో ప్రధానమంత్రి Narendra Modi చేసిన ప్రసంగాలను, ప్రస్తుత ఎన్నికల్లో ఆయన చేస్తున్న ప్రసంగాలను బేరీజు వేసి చూస్తే nitishkumar విషయంలో భారతీయ జనతా పార్టీ ప్రస్తుత వైఖరి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానమంత్రి Narendra Modi బీహార్ ఎన్నికల ప్రచారంలో గతంలో చేసిన ఒకటి రెండు ప్రసంగాలను ఒకసారి ఆలకిద్దాం.
बिहार के मुख्यमंत्री हमारे मित्र और भावी मुख्यमंत्री श्रीमान nitishkumar जी,
बिहार के कोने कोने में घूमने के बाद मैं पूरी तरह आश्वस्त हूं कि बिहार में फिर नीतीश जी के नेतृत्व में एनडीए सरकार बनने के लिए बिहार की जनता ने मन बना लिया है। भरसक आशीर्वाद दे रहे हैं।
जैसे ही बिहार में नीतीश जी फिर, फिर मुख्यमंत्री बनेंगे, एनडीए की सरकार बनेगी, तो यहां भी चुनाव तो पूरा होने के बाद ये योजना तेज गति से आगे बढ़ाई जाएगी।
ఈ ప్రసంగాలలో ప్రధానమంత్రి Narendra Modi నితీష్ కుమార్ను nitishbabau అంటూ పదే పదే సంబోధించడమే కాకుండా ఎన్డీఏ విజయం తర్వాత నితీష్ కుమారే తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారని స్పష్టంగా ప్రకటిస్తూ వచ్చారు. ఇక ప్రస్తుత ఎన్నికల్లో రెండు మూడు రోజుల క్రితం ప్రధానమంత్రి Narendra Modi సమస్తీపూర్, బేగూసరాయ్లలో జరిగిన ప్రచార సభలలో చేసిన ప్రసంగాల తీరును ఇప్పుడు ఒకసారి చూద్దాం.
बिहार के लोगों का एक वोट एक शांत, सुखी और समृद्ध बिहार का निर्माण करेगा, जंगल राज वालों को दूर रखेगा। इस बार बिहार में एनडीए की विजय का नया रिकॉर्ड बने, इस लक्ष्य को लेकर हमें आगे बढ़ना है। बिहार और इस जनसभा का पूरे बिहार को संदेश है, फिर एक बार एनडीए सरकार, फिर एक बार, फिर एक बार, फिर एक बार, फिर एक बार सुशासन की सरकार। साथियों, आपने हमेशा मोदी पर भरोसा किया है, नीतीश जी पर आशीर्वाद बरसाया है।
ఈ ప్రసంగాల్లో ప్రధానమంత్రి Narendra Modi బీహార్ ఎన్నికలను nitishkumar నేతృత్వంలో కొట్లాడుతున్నామని చెప్పారే తప్ప ఆయన తిరిగి సీఎం కుర్చీలో కూర్చుంటారని ఎక్కడా ఇతమిద్దంగా తేల్చి చెప్పకపోవడం గమనార్హం. ఎన్నికల తర్వాత బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపడుతుందని అన్నారే తప్ప ఆ ప్రభుత్వానికి nitishkumar నేతృత్వం వహిస్తారని మాత్రం ప్రధానమంత్రి చెప్పనే చెప్పలేదు. సుపరిపాలన అందిస్తామన్నారు, కానీ ఆ పాలన నితీష్ బాబు ఆధ్వర్యంలోనే ఉంటుందని మాత్రం అనలేదు. గత ఎన్నికలలో మాత్రం నితీష్ బాబు నాయకత్వంలోనే బీహార్లో సుపరిపాలన సాగుతుందని ఆనాడు ప్రధానమంత్రి మోడీ నితీష్ నామ జపం చేశారు. nitishkumar విషయంలో సాంకేతికంగా చూస్తే ప్రస్తుతం BJP అధినేతలు చేస్తున్న ప్రసంగాల్లో ఎక్కడా తప్పు కనిపించకపోయినా రాజకీయ కోణంలో పరిశీలిస్తే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆంతర్యాన్ని ఇట్టే పసిగట్టవచ్చు. ఇక నితీష్ కుమార్ను ముఖ్యమంత్రి చేస్తారనే ప్రకటన కేవలం తమ రెండు పార్టీలకే పరిమితమైంది తప్ప బహిరంగంగా ఇంతవరకు భారతీయ జనతా పార్టీ ఎటువంటి ప్రకటన చేయలేదని JDU నేతలే అంటున్నారు. ఎన్నికల కోసం బీహార్లో తిష్టవేసిన కేంద్ర హోంమంత్రి Amit Shah ను ఒకటి రెండు చోట్ల విలేకరులు తమ కూటమి అభ్యర్థి ఎవరు అని అడిగినప్పుడు ఈ విషయాన్ని బీహార్ ప్రజలు నిర్ణయిస్తారని Amit Shah సమాధానం ఇచ్చారని JDU నేతలు అంటున్నారు.
Congress నేతృత్వంలోని మహాగఠబంధన్ అంతర్గత విభేదాలతో సతమతం అవుతున్నదని, తమ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించే సాహసం కూడా చేయలేకపోతున్నదని భారతీయ జనతా పార్టీ ఎద్దేవా చేసిన గంటల వ్యవధిలోనే మహాగఠబంధన్ నేతలు సంయుక్తంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తమ కూటమి తరపున Tejaswi Yadav ముఖ్యమంత్రి అవుతారని కుండబద్దలు కొట్టారు. దీంతో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు డిఫెన్స్లో పడింది. భారతీయ జనతా పార్టీ తమ కూటమి తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించడంలో చేస్తున్న జాప్యాన్ని RJD నేత Tejaswi Yadav తన ఎన్నికల ప్రచారంలో ప్రధాన అస్త్రంగా విరివిగా వాడుకుంటున్నారు.
महागठबंधन के सभी साथियों ने कल मुख्यमंत्री महागठबंधन से मुख्यमंत्री का चेहरा कौन होगा ये घोषणा की, लेकिन अब तक एनडीए के लोगों ने आधिकारिक रूप से कोई घोषणा नहीं की है कि एनडीए का मुख्यमंत्री का चेहरा कौन होगा। Amit Shah जी का इंटरव्यू आप लोगों ने देखा होगा। Amit Shah जी ने कहा कि चुनाव के बाद विधायक लोग तय करेंगे कि एनडीए का मुख्यमंत्री कौन होगा। यानी ये बात स्पष्ट कर दिया उन्होंने कि nitishkumar जी दोबारा मुख्यमंत्री बनने नहीं जा रहे हैं।
ఈ ఎన్నికల్లో బీహార్ ప్రజలు ఎన్డీఏ కూటమికి ఓటు వేసినా ఆ కూటమి గెలిస్తే nitishkumar ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి కాలేరని, ఇప్పటికే బీహార్ ప్రభుత్వాన్ని, JDU పార్టీని భారతీయ జనతా పార్టీ హైజాక్ చేసేసిందని Tejaswi Yadav ఆరోపిస్తున్నారు.
देखिए, हमारे चाचा जी का उम्र हो चुका है, हमको पूरा सम्मान है, लेकिन अब हमारी चाचा जी की स्थिति अगर आप लोग देखते होंगे तो आपको लगता है कि अब वो चौदह करोड़ बिहार वासियों को संभालने लायक है? अब वो संभाल नहीं सकते। चाचा जी को तो हाईजैक भाजपा के लोगों ने कर लिया। अब सरकार जो है Narendra Modi जी और Amit Shah जी चला रहे हैं, चला रहे हैं कि नहीं चला रहे हैं? अब चाचा को कुछ याद नहीं रहता, कभी भी कुछ भी कर देते हैं।
Tejaswi Yadav ముద్దుగా చాచా అని నితీష్ కుమార్ను సంబోధిస్తూనే చాచా ఆరోగ్య పరిస్థితి ఆయనకు సహకరించడం లేదని, ఇక ఆయనకు ప్రభుత్వాన్ని నడిపే శక్తి సామర్థ్యాలు లేవనే వాదనను ప్రజల్లోకి గట్టిగా తీసుకుని వెళుతున్నారు. మొత్తం మీద నితీష్ కుమార్కు వయసు మీద పడిందనే నెపంతో ఆయన రాజకీయ జీవితానికి భారతీయ జనతా పార్టీ చరమగీతం పాడుతుందనే భావన బీహార్ ప్రజల్లో బాగా నాటుకునేందుకు Tejaswi Yadav, Congress పార్టీ, ఇతర ప్రత్యర్థులు గట్టిగానే కృషి చేస్తున్నట్టు కనిపిస్తున్నది. ఇటువంటి అభిప్రాయం ప్రజల్లో బలపడితే బీహార్ ఎన్నికల్లో విజయం కోసం అష్టకష్టాలు పడుతున్న భారతీయ జనతా పార్టీకి ప్రతికూలత ఎదుర్కోవచ్చు. అలా జరిగితే దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా బీహార్ రాజకీయాలలోనూ కేంద్ర రాజకీయాలలోనూ అప్రతిహతంగా చక్రం తిప్పిన nitishkumar ప్రభ మసకబారనువచ్చు. ఇక ఇవే ఆయనకు చివరి ఎన్నికలు కూడా కావచ్చు. బీహార్లో ఎన్నికల ప్రచారం రసకందాయంలో పడుతున్న వేళ సర్వేలు ఏం చెబుతున్నాయి? బీహార్ ఎన్నికల గోదాలోకి తన కొత్త పార్టీతో దిగిన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎవరి కొంప ముంచబోతున్నారు? బీహార్ ఎన్నికల ఫలితాలు కేంద్ర ఎన్నికల సంఘం పరువు మర్యాదలను కాపాడతాయా లేక గంగలో కలుపుతాయా? మూడో భాగంలో చర్చిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఒక్క మాట, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం. గుడ్ నైట్, శుభరాత్రి.